పాపం చేశాడు, ఆస్తిని పోగొట్టాడు, భయంకరమైన పరిస్థితుల్లో తిరిగి వచ్చాడు. ఒక్క మాట అండి, తండ్రి అని పిలవడం మొదలుపెట్టాడు. వెంటనే అంత దూరాన తండ్రి అని పిలవగానే ఇక్కడ ఉన్నటువంటి తండ్రి పరుగు పరుగును వెళ్ళి మురికిగా ఉన్నాడో, ఒకవేళ దుమ్ము కొట్టుకుని ఉన్నాడో, ఎన్ని రోజుల నుంచి స్నానం చేయకుండా ఉన్నాడో, ఏం పట్టించుకోవాలా? అసలు ఎందుకు పట్టించుకోలేదో మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తా. ఒక తండ్రి ఇంటిలో నుంచి ఒక కుమారుడు వేరైపోయి ఆస్తిని తీసుకొని తాను వెళ్ళిపోయి వేరే దేశాలకు వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేసి ఆస్తిని అంతటిని పాడు చేస్తే, ఆ కుమారుడు మరలా తిరిగి వస్తే ఊర్లో వాళ్ళందరూ ఏం చేయాలి తెలుసా? రాళ్ళు పెట్టి కొట్టి చంపేయాలి. ఇంటిలో నుంచి వేరైపోయాడు, భక్తిలోంచి వేరైపోయాడు, ప్రార్థనలోంచి వేరైపోయాడు, సహవాసంలోంచి వేరైపోయాడు. మరలా నేను తిరిగి వచ్చానని వస్తుంటే ఊర్లో వాళ్ళందరూ రాళ్ళు పెట్టి కొట్టేసి కుమారుడు చంపేస్తారు. అది గమనించిన తండ్రి అంత దూరంలో కొడుకుండి తండ్రి అని పిలవగానే పరుగు పరుగు పరుగును వెళ్ళి తన వస్త్రాన్ని తన బిడ్డ మీద కప్పి ఎవ్వరికి కనబడుకోకుండా మెడ మీద పడి ఏడ్చి ముద్దు పెట్టుకొని లోపలికి తీసుకుని వచ్చి త్వర త్వరగా స్నానం చేయించి అతనికి కావాల్సినవన్నీ సిద్ధపరచడం మొదలుపెట్టాడు. ఈ రోజున ఈ మాటలు విన్న మనం తండ్రి అని పిలిస్తే చాలండి, మన పరలోకపు తండ్రి మన కోసం పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆమేన్ చెప్పండి. మనం పిలిచిన పిలుపులో అందుకే కదా మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఉంటుంది, పరలోకమందున్న మా తండ్రి అని పిలుస్తాం. ప్రతిరోజు పరలోకమందున్న మా తండ్రి అని మనం పిలవగానే ఆ పిలిచిన పిలుపు ముగించక మునిపే ఆయన మన దగ్గరికి వచ్చి నిలబడి కార్యాలు చేయునుగాక.